వారసత్వంతో వచ్చిన భూములు హక్కు అనుభవం ఉన్న రైతులకు పట్టాదారు పాసుబుక్కులు మంజూరు చేయకుండా ఆ భూమికి సంబంధించి ఎటువంటి హక్కు లేకుండా ఉన్న వ్యక్తులకు పట్టాదారు పాసుబుక్కులు మంజూరు చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే శ్రీ సత్యసాయి జిల్లా tankallu మండలానికి సంబంధించిన భూబాధితులు ఆ మండల తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. తవలం రెవెన్యూ గ్రామంలోని సర్వే నెంబర్ 717, 700, 727తో పాటు సదుం రెవెన్యూ గ్రామంలోని 729 సర్వే నెంబర్లలో భూ యజమానులు కాకుండా ఒక ప్రభుత్వ ఉద్యోగి వారి కుటుంబ సభ్యులకు పట్టాదారు పాసుబుక్కులు మంజూరు చేశారని గత కొన్ని నెలలుగా అర్జీల రూపంలో పలుమార్లు సంబంధిత రెవెన్యూ అధికారులకు తమ గోడు వెల్లడించినా వినలేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. వారం రోజుల్లో మీ సమస్య పరిష్కరించి తగిన న్యాయం చేస్తానని తహసీల్దార్ శోభా సువర్ణలత రైతులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా భూబాధితులు G9 న్యూస్తో మాట్లాడుతూ,
తమ్ముడు దగ్గర వచ్చి ఆమె ఏం చేసింది, అది కూడా రిజిస్టర్. ఇప్పుడు మేము ఎవరం లేము ఆ టైంలో. ఆమె ఏం చేసిందంటే నా ఉండిపడే ఆస్తి అంతా నా మంచి చెడ్డ నావన్నీ చనిపోయినా నా సంరక్షణ వృద్ధాప్యంలో అంతా చేస్తున్నాడు కాబట్టి ఇతనికి అని రిజిస్టర్ చేసి ఇచ్చింది. ఆయనకు ఎవరు, ఆయన రమణారెడ్డికి చేసి ఇచ్చింది. రమణారెడ్డి ఏం చేశాడు, మాకు 1999లోనే అన్ని రిజిస్టర్ 1966 నుంచి అన్ని 1966లో ఆయనకు కన్వర్షన్ చేసిన ఫైల్ ఉంది నర్సిరెడ్డికి, ఓల్డ్ ఫైల్. ఆ నుంచి మళ్ళీ రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది, ఆ నుంచి మళ్ళీ రిజిస్టర్ అన్ని అన్రిజిస్టర్డ్ ఏవి కాదు, రిజిస్టర్ ఉన్నాయి. తర్వాత 2003 ముందు చట్టం ప్రకారం అయితే మొత్తం ఫ్రీ హోల్డ్ రైట్స్ ఆటోమేటిక్గా వస్తాయి వాళ్ళకి. భూమి మీద ఉండడం కానీ హక్కు కలిగిన పత్రాలు కలిగి ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా 20 ఏళ్ళ పూర్వం నుంచి వాళ్ళే ఉంటే ఆటోమేటిక్గా హక్కు వస్తాయి. ఆ విధమైన పద్ధతిలో వాళ్ళకైతే అయ్యింది. నేను రికార్డుని ఏం మార్పింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఉన్న డాక్యుమెంట్స్ కూడా నేను ఇయర్స్ కరెక్ట్గా చెప్పలేకపోతాను కానీ సబ్జెక్ట్ అయితే చెప్పగలుగుతాను. ఈ నెంబర్ వరకు దీనికి ఓల్డ్ ఫైల్ నుంచి లింక్ ఉంది. దీనికి ఆపోజిట్ వచ్చే వాళ్ళకి ఎవరు ఉన్నారో వాళ్ళ తమ్ముడు పిల్లలంట, ఎవరు అవును నర్సిరెడ్డి, మీరు వాళ్ళు వీళ్ళకి పట్టా ల్యాండ్స్ ఇచ్చినారట. అతనే నర్సిరెడ్డి రిజిస్టర్ ద్వారా వీళ్ళకి పట్టా ల్యాండ్స్ ఇచ్చినారు తన రక్త సంబంధానికి. తన భార్య తరపు పెంచుకున్న అమ్మాయి నుంచి ఈ నెంబర్ ఇచ్చినాడు 729. మేము కన్వర్షన్ ఏం చేయలేదు, ముందు 66లోనే అది కన్వర్షన్ అయిపోయింది. ల్యాండ్ కన్వర్షన్ అయిన ల్యాండ్ రిజిస్టర్ అయింది, మళ్ళీ రిజిస్టర్ అయింది, తర్వాత ఇచ్చినాడు. ఆయనకున్న పిల్లలు లేకుండా నర్సిరెడ్డికి పట్టా ల్యాండ్ అంతా ఈ తమ్ముడు పిల్లలకి చేసినాడు. ఇంకా వాళ్ళకి ఇచ్చినంటే వీళ్ళకే ఎక్కువ ఉంది భూమి, వాళ్ళకి ఇచ్చినారు. అదే ఆయన ఇష్ట రాజ్యంగా ఆయన మనస్ఫూర్తిగా రిజిస్టర్ చేసి ఇచ్చినాడు. రిజిస్టర్ డాక్యుమెంట్ మనం చేసేది రిజిస్టర్ ఆఫీస్లో చేసినారు. మళ్ళీ అది రిజిస్టర్ కాబడింది. ఆన్ గ్రౌండ్లో 1999లో రమణారెడ్డి పేరుకు వచ్చేసింది. అది రమణారెడ్డికి ఆమె క్లియర్గా రావచ్చు, సంతానం లేదు, సంరక్షించే వాళ్ళు లేదు, చదివిన అందరూ గుర్తున్నాయి, అందువల్ల నేను ఇచ్చిన అన్నాడు అని రాసిచ్చాడు. వీళ్ళది వీళ్ళకు ఉంది అనేది విఆర్ఓ చెప్పాడు. వీళ్ళకు కూడా పట్టాలని ఆయనే నర్సిరెడ్డి ఇచ్చినాడు. భారత తరపునకి ఇప్పించుకున్నాడు, ఆయన తరపు రక్త సంబంధాలకు ఇప్పించుకున్నాడు.
ఆయన గురించి చాలా అప్పులు అయిపోయినాయి. ఇప్పుడు నాకు భూమి అమ్మ ల్యాండ్ అమ్మాలని ఉంది. ఆ ల్యాండ్ పాస్బుక్ చేసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ తిప్పుతాను. వేరే వాళ్ళు దాన్ని ఎక్కించుకున్నారు. నాకు ఇప్పుడు పాస్బుక్ కాలేదు. రోజు తిప్పుతాను. నా సమస్య చాలా భారీగా ఉంది. నేను ఏమైతానా దానికి కారణం అంతా ఈ క్యాంపస్ అంతానని నేను అర్జీ రాసిస్తాను.
ఆ 717 సర్వే నెంబర్ గురించి ఉండేది 4 ఎకరాల భూమి అయితే దానికి 12 ఎకరాలుగా పాస్బుక్ చేయించినారు ముగ్గురికి. ఏమి లేవు, ఆధారాలు లేవు, ఏం లేవు. MRO plus RI next VRO వీళ్ళందరూ కలిసి కుమ్మక్కయ్యి భూమిలో ముడుపులు తీసుకొని ఈ విధంగా తనకల మండలంలో చాలా అరాచకంగా అవినీతికంగా అక్రమాలు చేసి తనకల మండలంలో చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులందరూ కూడా, వ్యవసాయదారులు కానీ ప్రతి ఒక్కరికి దారుల్లో కానీ ప్రతి ఒక్క ల్యాండ్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా పాస్బుక్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు రైతులు ప్రతి ఒక్కరు ఇబ్బంది పడతారు. ఏ ఒక్క విషయంలో కూడా న్యాయం జరగడం లేదు. తనకల తహసీల్దార్ ఆ కార్యాలయం ఉందా లేదా? మాకు తనకల తహసీల్దార్ లేదు అని నేనైతే అనుకున్నా. ఆల్రెడీ ఆర్డీఓ గారు వచ్చారు, జాయింట్ కలెక్టర్ వచ్చారు మొన్న. ఇవి వచ్చినా కానీ ఏమీ న్యాయం జరగలేదు మాకు.
ఎన్ని సర్వే నెంబర్ ఎంత?
717.
భూమి ఎక్స్టెంట్ ఎంత?
అది 2 ఎకరాల 67 సెంట్లు.
పాస్బుక్లు ఎంత అయింది?
పాస్బుక్లు వచ్చేసి 8 ఎకరాలు అయింది.
2 ఎకరాలకి 8 ఎకరాలు పాస్బుక్ చేశారా?
8 ఎకరాల పాస్బుక్ అయింది.
ఈ విషయం మీరు తహసీల్దార్ చెప్పారా?
ఆల్రెడీ ఎంఆర్ఓతో చెప్పాము, ఆల్రెడీ డిస్కస్ చేసాము, వాళ్ళు ఎవరు రెస్పాండ్ కాలేదు. అది మీరు ఏముంటే అది మీరు చేసింటాం, లేదు మీరు అవి ఇచ్చింటేనే, మీరు ఆన్లైన్ ప్రకారం ఇచ్చింటేనే మేము చేసింటాం, లేదంటే ఇది చేస్తాము అని ఆర్ఐ గారు అంటారు, విఆర్ఓ అంటారు, ఎంఆర్ఓ గారు మాట్లాడతారు. ఇదే డిస్కషన్ చేస్తున్నారు.
2 ఎకరాల భూమిని 8 ఎకరాల
8 ఎకరాలు అది ఏ విధంగా విస్తీర్ణం పెరుగుతుంది?
పాస్బుక్ చేసినట్టు ఆ ఆధారాలు ఏమైనా తహసీల్దార్కి ఇచ్చారా?
మా దగ్గర ఉన్నాయి, ఇచ్చాము, తహసీల్దార్కి రెడీగా ఇచ్చాం, అన్ని రకాలుగా ఇచ్చినాం.
727 కూడా చెప్పారు. 13 ఎకరాలు ఉంటే
భూమి ఉండేది 13 ఎకరాలు ఉంటే 18 ఎకరాలకు పాస్బుక్లు చేసుకున్నారు.
సరే, 13 ఎకరాల భూమికి సంబంధించి సర్వే నెంబర్ ఎంత?
713.
ఏ గ్రామం?
తోలం పంచాయతీ.
13 ఎకరాలు భూమి ఉంది, పాస్బుక్లు ఎన్ని ఎకరాలు చేసినారు?
18 ఎకరాలు
18 ఎకరాలు చేసినారు.
ఈ విషయం తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లారా?
దృష్టికి తీసుకెళ్ళినాము, మాట్లాడినాము, డిస్కస్ చేస్తాము, చూస్తాము అని చెప్పారు.
వెరిఫై చేస్తామన్నారు కానీ ఏం చేయలేదు.
వెరిఫై చేస్తామన్నారు, రీసర్వే చేస్తామన్నారు. దీనికి ఇంతవరకు స్పందన లేదు.
అంటే
అంటే ఆర్థికంగా డబ్బు ఉన్నటువంటి వ్యక్తి ఒక ఉద్యోగస్తునికి అతనికి న్యాయం చేయించారు, నిరుపేదలకు అన్యాయం చేస్తున్నారు.
అంటే ఆయన హక్కు ఆయన చేసుకోండొచ్చు కదా.
ఆయన
హక్కు లేదు, చూపించిన ఏముంటే అది న్యాయం జరగలేదు. ఇక్కడ డబ్బుతో ముడుపులతో జరుగుతుంది. ఇక్కడ ఆర్థికంగా డబ్బు ఉన్న వాళ్ళకే పని జరుగుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్ లో న్యాయం జరగడం లేదు. ప్రతి ఒక్క
గ్రీవెన్స్ డేలో తహసీల్దార్తో ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మండలంలో జరుగుతున్నటువంటి అసైన్మెంట్ భూములు, అన్యాక్రాంతమైన భూములు, పట్టాదారు పాస్బుక్ల్లో 13 ఎకరాలు ఉంటే 18 ఎకరాలు ఎక్కించడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. దయచేసి ఎంఆర్ఓ గారు అంతా పరిశీలన చేసి నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేయాలి. అంతేకాకుండా ఒక ఎకరం ఉన్నటువంటి ఆసామికి వేరే వాళ్ళ పేరు మీద ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయడము, ఆ లబ్ధిదారునికి తెలియకుండా ఇట్లాంటివన్నీ ఆన్లైన్ జంపింగ్స్ అన్నీ జరుగుతున్నాయి. లక్షల రూపాయలు పట్టాలు తీసుకొని పట్టాలు ఎక్కించడం అనేసి ప్రజల నుంచి ఆరోపణ బలంగా ఉన్నాయి. కాబట్టి ఎంఆర్ఓ గారు ఒకటే, అన్యాక్రాంతమైన భూములు ఎవరికైతే చెందుతాయో వాళ్ళకు మాత్రము డాక్యుమెంట్స్ని బట్టి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా పేదల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పోరాటం చేస్తుంది. ఎవరి భూములు వాళ్ళకే చెందాలి, అసైన్మెంట్ భూములు కానీ నిరుపేదలైనటువంటి వారికి చెందాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో విడతల వారీగా ఉద్యమాలు చేసి ప్రజల పక్షాన పోరాడతామని కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తుంది.